Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. నిన్న చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది పెరిగాయి కదా. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. కొద్దిగా ఊరటన అనేది ఇచ్చాయి పసిడి కొనే వాళ్ళకి. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు చూసుకుంటే కనుక 52,720 రూపాయలు అయితే ఉంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 65,900 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,890 రూపాయలు అయితే ఉంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,512 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కేజీ వెండి వచ్చి 95,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది. ఈరోజు అయితే కనుక బంగారము, వెండి బాగా దిగొచ్చాయి కదా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం.